హలో ఫ్రెండ్స్, వెల్కమ్ టు ఆర్ ఛానల్ స్నేహ ప్రదీప్ వ్లాగ్స్. మీరందరూ చాలా వాటర్ ఫాల్స్ చూసే ఉంటారు. వాటర్ ఫాల్స్ అనగానే మనకు మైండ్లో వచ్చేది ట్రెక్కింగ్ అండ్ వాకింగ్. నిజమే, మనం సాధారణంగా వాటర్ ఫాల్స్ రీచ్ అవ్వాలంటే ట్రెక్కింగ్ అండ్ వాకింగ్ కామన్. కొంతమంది అందుకే ఎందుకులే అని డ్రాప్ అయిపోతారు కూడా. ఎలాంటి స్ట్రగుల్ లేకుండా మంచి వాటర్ ఫాల్స్ని రీచ్ అవ్వాలంటే తప్పకుండా Gandahathi వాటర్ ఫాల్స్కి వెళ్ళాల్సిందే. వీడియో ఫుల్గా చూసేయండి మరి. ఇది ఒడిస్సా స్టేట్లో Gajapati district లో ఉంది. ఇది శ్రీకాకుళం నుంచి హండ్రెడ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో మరియు Parlakimidi నుంచి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. ఫ్యామిలీతో వెళ్తే మాత్రం మర్చిపోలేని మెమరీస్తో రిటర్న్ అవుతావు. ఈ వాటర్ ఫాల్ ఫోటోషూట్స్కి అయితే తిరుగులేని ప్లేస్ అబ్బా. అది చూస్తే మీరే చెప్తారు. అండ్ ఇందులో దిగి ఎంజాయ్ చేయొచ్చు కూడా. పిల్లలు ఆడుకోవటానికి చిల్డ్రన్ పార్క్ కూడా ఉంది. మీరు తప్పకుండా ఈ ప్లేస్ విజిట్ చేయండి. ఒకవేళ మీరు ఈ వాటర్ ఫాల్స్కి వెళ్తే ఎలా ఉందో మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. వీడియో చూడగానే లైక్ కొట్టడం మర్చిపోకండి. Gandahathi యొక్క అసలైన బ్యూటిఫుల్ వ్యూస్ అన్ని మీరే చూడండి. Thank you so much for watching.